BMR Yuvasena Bitragunta Samiulla ఆధ్వర్యంలో బిట్రగుంట వాస్త వాస్తవ్యులు డోలా పురుషోత్తం గారి జ్ఞాపకార్థంగా ఈరోజు దాదాపు ఆరు వేల రూపాయలు విలువైనటువంటి వీల్ చైర్ ని ఆదరణ కేంద్రానికి బహుకరించడం జరిగింది. సమీవుల్లా గతంలో ఆదరణ కేంద్రానికి ఎంతో ఎన్నో కార్యక్రమాలు చేసి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి సమాజంలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఈరోజు ఇక్కడ కాళ్ళు లేని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కోసం వీళ్ళు చైర్ని సేకరించి ఈరోజు డోలా పురుషోత్తం గారి జ్ఞాపకార్థం మన ఆదరణ కేంద్రానికి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. BMR యువసేన అధ్యక్షుడైనటువంటి సమీవుల్లాని భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రం తరపున మేము అభినందిస్తున్నాం. సమీవుల్లా ఇంకా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా శ్రేయాభిలాషులు, ఆదరణ కేంద్రానికి తన అండదండలు సపోర్ట్ ఇస్తున్నటువంటి దబ్బేరు శ్రీధర్ గారికి, అలాగే భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఎక్స్టర్నల్ డైరెక్టర్ ప్రకాష్ రావు గారికి, అందరికి కూడా మేము భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.